శ్రీమాత్రే నమః. శ్రీ దేవీ మహాత్మ్యము దుర్గా సప్తశతి మూడవ అధ్యాయము. సుమేధస మహర్షి మరలా ఇలా చెప్తున్నారు. ఈ మహిషాసురుని సేనానాయకుడు చిక్షురుడు చంపబడుచున్న తన సైన్యమును చూచి కోపముతో దేవితో యుద్ధానికై వెళ్ళాడు. వాడు మేరు పర్వతంపై మేఘాలు వర్షించినట్లు దేవిపై బాణవర్షము కురిపించాడు. దేవి వాని బాణాలని విలాసముగా ఖండించి వాని గుర్రాలని సారథిని కూడా బాణాలతో కొట్టింది. వాని విల్లు విరచి ఎత్తైన వాని టెక్కెమును తుక్కు తుక్కు చేసింది. వాని ఒడల నిండా ములుకులు కూరుకున్నాయి. వాడు ధనువును రథసారథులను కోల్పోయి కత్తి కేదెము ధరించి దేవిపైకి ఉరికాడు. సింహము తలపై ఖడ్గముతో కొట్టి మహావేగముతో దేవి యొక్క ఎడమ భుజముపై కొట్టాడు. దేవి భుజమును తాకగానే వాడి ఖడ్గమే ముక్కలయ్యింది. దానితో ఆ చిక్షురుడు కోపంతో కన్నులెర్రజేసి శూలమును ఎత్తి భద్రకాళిపై విసిరాడు. అది ఆకాశము నుండి మండుచూ వచ్చుచున్న సూర్యబింబము వలె దేవి మీద పడుతోంది. ఆ దేవి కూడా మీద పడుతూ వస్తున్న వాని శూలముపై తన శూలాన్ని విడిచింది. దానితో వాని శూలము నూరు ముక్కలయ్యింది. వాడు కూడా చచ్చిపోయాడు. చిక్షురుడు చావగానే చామరుడు ఏనుగునెక్కి దేవితో పోరాడడానికి వచ్చాడు. వాడు శక్తి ఆయుధము ధరించి దేవిపై వెయ్యగా దేవి తన హుంకారముతోనే దాని కాంతిని హరించి భూమిపై పడగొట్టింది. చామరుడు శక్తి చెడిపోవుట చూచి క్రోధముతో శూలము విసిరాడు. దేవి దానిని బాణముతో విరిచివేసింది. అప్పుడు సింహము చామరుని ఏనుగు కుంభస్థలము పైకి ఎగిరి వానితో బాహుయుద్ధము చేసింది. వారిరువురూ యుద్ధము చేయుచునే ఏనుగు మీది నుండి నేలకొరికి భీకరముగా తన్నుకొని పోరాడారు. అప్పుడు ఆ సింహము మహావేగముతో వానిపైకి ఎగిరి వానిపై పడి పంజాతో కొట్టి వాని తల త్రుంచివేసింది. అటుపైన దేవి రాళ్లతో చెట్లతో కొట్టి ఉదగ్రుడు అనే రాక్షసుణ్ణి చంపివేసింది. దంతపు పిడిగల చురకత్తితోటి పిడికిటి ఒడుపులతో కరాళుణ్ణి చంపింది. గదతోటి దెబ్బలతో ఉద్ధతుణ్ణి పిండి పిండి చేసింది. బాష్కలుణ్ణి భిందిపాలముతోనూ, అంధకుణ్ణి తామ్రుణ్ణి బాణాలతోనూ, ఉగ్రాస్యుడు ఉగ్రవీర్యుడు మహాహనువు అనువారలను త్రిశూలముతోనూ చంపింది.
బిడాలుని శరీరము నుండి కత్తితో తలను వేరుచేసింది. దుర్ధరుని దుర్ముఖుని బాణములతో యముని కడకు పంపింది. ఇక మహిషాసురుడు తన బలము ఈ విధముగా క్షీణించుచుండగా ఒక దున్నపోతు రూపముతో ఆ గణాలను బెదిరించాడు. కొందరిని ముట్టెతో కొట్టి మరికొందరిని గిట్టలతో మెట్టి తోకతో చుట్టి కొమ్ముతో కోరలతో కుమ్మి వేగముతో కొందరిని ఝర్ఝర ధ్వనితో సుడి తిరుగుడులతో నిశ్వాస వాయువులతో మరికొందరిని నేలపై పడగొట్టాడు. ఈ విధంగా దేవీ సేనాగణములను కూల్చి దేవి యొక్క సింహమును చంపబూని దానిపైకి పరిగెత్తాడు. దేవి చాలా రోషమును వహించింది. మహావీర్యుడగు వాడు కూడా కోపముతో గిట్టలతో దట్టించి భూమి అంతా దుమ్ములేపాడు. తన కోర కొమ్ములతో ఎత్తైన కొండ శిఖరములను వాల్చి ఆర్చాడు. దాని తిరుగుడు వేగముతో భూమి శిథిలమయ్యింది. తోక తాకుడులతో సముద్రములెల్లా తడిసిపోయాయి. ఆ మహిషాసురుని కోర పొడుపులకి మేఘాలు చిందరవందరయ్యాయి. దాని నిట్టూర్పులకు కొండలు దండిగా విరిగిపడ్డాయి. ఈ విధంగా కోపావేశంతో తనపై పడుతూ వస్తున్న వానిని దేవి చూచి చంపుటకై కినుక వహించింది. దేవి వానిపైకి పాశమును వైచి గట్టిగా కట్టివేయగా వెంటనే వాడు దున్నపోతు రూపమును విడిచివేశాడు. చిటికలో వాడు సింహమయ్యాడు. అంబిక కత్తి ఎత్తి దాని కుత్తుక కత్తిరించునంతలో వాడు ఖడ్గము దాల్చిన పురుషుడుగా మారాడు. ఆ పురుషుడు ఆ దేవి తటుకున బాణాలతో కొట్టాడు. వాడు వెంటనే కత్తితో సహా పెద్ద దంతాలున్న ఏనుగుగా మారాడు. ఆ ఏనుగు తొండముతో సింహమును లాగి ఘీంకరించాడు. దేవి వాని తొండమును వెంటనే ఖండించింది. వాడు అంతటా మరల మహిషమై ముల్లోకాలను క్షోభింపజేశాడు. అంత జగన్మాత చాలా కోపించి ఉత్తమమైన పానము సేవించి జేగురు కన్నులతో వికటముగా నవ్వింది. మహిషాసురుడు కూడా బలవీర్యములతో మదించి వెకిలిగా నవ్వి తన గిట్టలతో కొండల్ని ఆ చండీదేవిపై దొర్లించాడు. ఆమె కూడా వాడు రువ్విన ఆ కొండల్ని బాణాలతో పిండి చేసి పానము చేసిన మదముతో తన కళ్ళు తిరుగుపడుచుండగా వాడితో ఇట్లు పలికింది. ఓరి మూర్ఖ, బాగా వదరుతున్న నీ వాగుడు ఇంక క్షణము కూడా నేను మధువును పానము చేసేంతసేపే. ఆ పై త్వరలో నిన్ను నేను చంపగా దేవతలు కేరింతలాడుదురు. మరల సుమేధస మహర్షి ఇలా చెప్తున్నారు.
దేవి ఇట్లు పలికి చెంగున వానిపైకి ఎగిరి కాలి క్రింద పడవైచి తొక్కి శూలముతో గొంతులో గుచ్చింది. మహిషుడు దేవి కాలి కిందబడి ఆమె వీర్యమునకు అణగి తన ముఖము నుండి సగము బయటకు నిక్కాడు. ఆ నిక్కిన సగము శరీరంతోనే యుద్ధమునకు పూనగా దేవి కత్తితో వాని తల నరికింది. అంతటితో రాక్షస సైన్యమంతయు హాహాకారములు చేయుచు అక్కడనే పడి చచ్చింది. దేవతాగణములన్నీయూ కూడా మిక్కిలి సంతోషము పొందాయి. దేవతలు మహర్షులతో కూడా ఆ దేవిని స్తుతించారు. గంధర్వులు పాడారు. అప్సరసలు ఆడారు. దేవీ మహాత్మ్యము దుర్గా సప్తశతి మూడవ అధ్యాయము సుసంపన్నము. శ్రీమాత్రే నమః.